ఈ పండుగలలో ఈరోజు కూడా అతి ముఖ్యమైనటువంటి పండుగ నాగపంచమి. దీనినే గరుడ పంచమి అని కూడా అంటారు. ఇది చాలా ప్రాశస్తమైనటువంటిది. ఈ యొక్క నాగపంచమి రోజు నాడు స్త్రీలందరూ కూడా, మహిళలందరూ కూడా ఉదయపూర్వమే లేచి చల్లటి నీళ్లతో స్నానమాచరించి ఇంటి లోపల పచ్చిపిండి, నూలపిండి, పప్పు, మంగళహారతి పళ్ళెం, ఆవు పాలు, చల్లటివి ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి ఈ నాగదేవతకు భక్తి శ్రద్ధలతో షోడశోపచార పూజలతో పూజిస్తుంటారు. ఎందుకంటే పుట్టినటువంటి సంతానం అంతా కూడా క్షేమంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క నాగదోషాలు అనేటువంటివన్నీ కూడా పరంపరం నుంచి కూడా వస్తున్నటువంటి దోషాలన్నీ కూడా కాలసర్ప దోషాలు కానీ, అంగారక గ్రహ దోషాలు కానీ ఇటువంటివన్నీ కూడా నివృత్తి జరిగి పిల్లలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఈ యొక్క పాలు పోయడం జరుగుతుంది. ఇది ఈ యొక్క రోజు చాలా ప్రాశస్తమైనటువంటిది. ఈ రోజు నాడు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పూజ అనేటువంటిది నిర్వహిస్తుంటారు. అందులో ఈ శ్రావణ మాసం లోపల ఈ రోజు శ్రావణ మంగళవారం కూడా ఆడివాళ్ళు గౌరీదేవిని కూడా పెట్టి పూజ అనేటువంటిది ఆచరించడం చాలా జరుగుతుంది. మంగళవారం ఈ యొక్క నాగపంచమి చాలా విశేషమైనటువంటిది. కాబట్టి ఈ ఆలయం కూడా అంబాగస్తీశ్వర ఆలయం చాలా సనాతనమైనటువంటిది. పూర్వం ఈ లింగానికి ఒక్కొక్కసారి కైంకర్యాలు సక్రమంగా జరగని పక్షంలో ఈ నాగంబావులన్నీ కూడా వెళ్ళి ఆ లింగానికి ఆలింగనం చేసుకొని ఉండేటటువంటి వాట. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద పుట్టలు. మా చిన్నప్పుడైతే చిన్నతనంలో చూసినప్పుడు పుట్టలలో ఒక్కొక్కసారి పాములు వెళ్ళడం కూడా మేము చూశాము. అటువంటి సత్యమైనటువంటి ఈ యొక్క వాల్మీకి ఈ పుట్టకు మహిళలందరూ కూడా ఈ రోజు చెన్నూరు ప్రజలే కాకుండా చుట్టుప్రక్కల ఉన్నటువంటి పల్లెల ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా వచ్చి విశేషంగా ఈ యొక్క స్వామికి అర్చన ఆరాధన చేసి ఆ యొక్క పాలు కూడా అందరూ కూడా సంతానం.